జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి బీజేపీ అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డిని బీజేపీ అధిష్టానం ప్రకటించింది. ప్రస్తుతం మనతో పాటు Lankala Deepak Reddy గారి వైఫ్ మనతో ఉన్నారు. సో ఆమె ఎలా ఫీల్ అవుతున్నారు అని తెలుసుకుందాం. ముందు కంగ్రాచులేషన్ మేడం.
Thank you అండి, thank you so much.
So మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ హస్బెండ్ కు టికెట్ వచ్చింది, ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫస్ట్ టైం కాదు, సెకండ్ అటెంప్ట్ ఇది. Thank you so much. మేము చాలా సంతోషంగా ఉన్నాము. వస్తుందని అనుకున్నాము, కానీ కొంచెం లేట్గా అనౌన్స్ చేశారు.
సో ఎప్పటి నుంచి బీజేపీలో ఉన్నారు, అంటే ఎప్పటి నుంచో కష్టపడుతున్నారు. సో ఎట్లా మీరు చూసారు ఆయన కష్టాన్ని? ఎట్లా
చిన్నప్పటి నుంచి అతను పాలిటిక్స్లోనే ఉన్నాడు. Almost thirty thirty five years నుంచి పాలిటిక్స్లోనే ఉన్నాడు. ఫస్ట్ టీడీపీలో ఉండే, ఇప్పుడు బీజేపీలో వచ్చారు. టెన్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా బీజేపీకి వచ్చి. చాలా కష్టపడ్డాడండి. మేము రోజు చూస్తున్నాం, పొద్దు మాపు మొత్తం పార్టీ పార్టీ అనే తిరుగుతూ ఉంటాడు.
ఎప్పటి నుంచో పొలిటిక్స్ లో ఉన్నారు, మీకు అనిపించిందా ఈ పొలిటిక్స్ ఏంటి, ఎన్ని రోజులు ఇట్లా మీకు అనిపించిందా? అంటే మీరు ప్రోత్సహించారు మీ భర్తని?
మేము అంటూనే ఉంటాం, పాలిటిక్స్ అయినా లైఫ్, కొంచెం బయటికి కూడా చూసుకోవాలి అంటూ ఉంటాము. కానీ పాలిటిక్సే నా జీవితం అని చెప్తూ ఉంటాడు, ప్రజలే నా జీవితం అని చెప్తూ ఉంటాడండి.
సో టికెట్ వచ్చింది, సో గెలవాలి కోసం ప్రయత్నం, ఇప్పుడు ప్రచారం చేయాలి. మీరు ప్రచారం పాల్గొంటారా? ఎట్లా ముందుకెళ్తారు?
కంపల్సరీగా పాల్గొంటానండి. మా హస్బెండ్కి నేను హెల్ప్ చేస్తాను. తన తన అడుగు జాడలో వెళ్దామని చూస్తున్నాను.
చూసారు కదా, తన భర్తకు టికెట్ రావడంపై కూడా ఆమె హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటి నుంచో బీజేపీలో అంటే టీడీ మొదటిగా టీడీపీ నుంచి ఆయన కెరియర్ ప్రారంభించిన తర్వాత బీజేపీలో ఒక పెద్ద నేతగా ఎదిగారని, ఇప్పుడు బీజేపీ అధిష్టానం ఆయన సేవలు గుర్తించి టికెట్ ఇచ్చినట్లయితే ఆమె వివరిస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.